అన్న నమస్తే అన్న.
నమస్తే, పవన్ రెడ్డి నా పేరు.
మీ పేరన్నా? అన్న, ఇక్కడ మన జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ గెలిస్తే ప్రజలకు మంచి జరుగుతుంది?
దివంగత మాగంటి గోపీనాథ్ గారు అప్పుడు చేసినటువంటి అభివృద్ధి చూసుకుంటే ఇవాళ ప్రజలందరూ కూడా జూబ్లీహిల్స్ వ్యాప్తంగా ప్రజలందరూ కూడా మాగంటి సునీతమ్మను గెలిపించాలని చెప్పి కంకణబద్దులై ఉన్నారు. వాళ్ళు చేసిన అభివృద్ధి ఇప్పటివరకు ఈ కాన్స్టిట్యున్సీలో కానీ, యూసుఫ్గూడ బస్తీల్లో కానీ, రహమత్నగర్ బస్తీల్లో కానీ, బోరబండలో కానీ, షేక్పేట్లో కానీ వాళ్ళు చేసిన అటువంటి అభివృద్ధి పనులే ఇవాళ ప్రజలకు కంట కనిపిస్తూ ఉన్నాయి. ఇవాళ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నది జూబ్లీ హిల్స్లో సునీతమ్మ గెలుపు అభివృద్ధికి మలుపు అని చెప్పి వారు అనుకుంటున్నా ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ నవంబర్ పదకొండు రోజు జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా ఇంట్లో కంకణం కట్టుకొని రేవంత్ రెడ్డి బొమ్మకు దండం పెట్టి, అయ్యా నీ పాలన చాలు, ఇంకా మా సునీతమ్మను గెలిపించుకుంటాం, కేసీఆర్ను మళ్ళీ తెచ్చుకుంటాం అనే విధంగా మహిళా మనులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. వారు ఇస్తామన్నట్టు రెండు వేలన్నర ఎవరింట్లో రాలే, వాళ్ళు ఇస్తామన్న మహాలక్ష్మి పథకం ఎవరింట్లో రాలే, వాళ్ళు ఇస్తామన్న తులం బంగారం ఎవరింట్లో రాలే, వాళ్ళు ఇస్తామన్నటువంటి అవదాతకు మించిన నాలుగు వేల రూపాయలు ఎవరింట్లో రాలే. ఆనాటి మహనీయులు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి రెండు వేల రూపాయల పింఛన్ మాత్రమే ఇవాళ అందరికి కూడా అందుతూ ఉన్నది. అందుకని చెప్పి ప్రజలందరూ కూడా సంసిద్ధమై ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ వైపే ఈ జూబ్లీహిల్స్ ప్రజానికం ఉంటుందని చెప్పి స్థానికులుగా మేము భావిస్తూ ఉన్నాం.
కొంతమంది జనాలు ఏమంటున్నారంటే నవీన్ యాదవ్ కూడా వ్యక్తిగతంగా మంచివారే అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి ఆయన గెలిచే ఛాన్స్ ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు ఈ ఎన్నిక ఇద్దరు క్యాండిడేట్లకు జరుగుతలేదు. సునీతమ్మకు నవీన్ యాదవ్కు జరగాల్సిన ఎన్నిక ఇది కాదు. రౌడీ పాలనకు, రెండేళ్ళ అరా అరాచక పాలనకు, అభివృద్ధి పాలనకు జరుగుతున్నటువంటి ఎన్నిక. రెండేండ్లు వాళ్ళు చేసిన అరాచకం, పదేండ్లు మేము చేసే బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధికి జరుగుతున్నట్టు ఎన్నిక ఇది. నవీన్ యాదవ్ మంచోడు, నవీన్ యాదవ్ చెడ్డోడు అది పక్కకు పెడితే ఇవాళ ప్రజలు అభివృద్ధిని కోరుకుంటారు. ప్రజా సంక్షేమ ప్రభుత్వాన్ని మాత్రమే ప్రజలు కోరుకుంటారు. ఇవాళ రెండేళ్లలో వాళ్ళు చేసినటువంటి దాడులు, మహా వాళ్ళు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా ఫుల్ఫిల్ కానటువంటి పరిస్థితి. ఇవాళ ప్రజలందరూ కూడా ఈ ఎలక్షన్ ఇప్పటికీ చెప్తా ఉన్న నవీన్ యాదవ్కు సునీతమ్మ మధ్యలో ఎలక్షన్ కాదు ఇది. పదేండ్ల సుపరిపాలనకు, రెండేండ్ల అరాచక పాలనకు పా ఎలక్షన్ మాత్రమే ఇప్పుడు జరగబోతా ఉన్నది. రెండేండ్లు కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి అరాచ అరాచకాలు, ఇక్కడ మహనీయులు అప్పటి పి జనార్దన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి గుడిసెలను అవిటి కూడా రేపు మాపు కూల్చడానికి సంసిద్ధంగా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ పీజేఆర్ గారు అంతమంది పేదలను ఆదుకున్నారు. ఆ మహనీయుడు ఆ రోజు అంతమంది పేదలను ఆదుకుంటే ఇవాళ ఆ పేదల గుడిసెలు కూడా కూలవడానికి రెడీగా వస్తారు బుల్డోజర్ తీసుకొని కాంగ్రెస్ నాయకులు. అందుకని చెప్పి ఇవాళ బస్తీలో ఉన్నటువంటి అందరూ కాంగ్రెస్ నాయకులు కూడా, ప్రజలు కూడా ఈ కాంగ్రెస్ నాయకుల అరాచకాలకు భయపడతా ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ సునీతమ్మ గెలవబోతా ఉన్నది. పద్నాలుగో తారీఖు స్వయాన మీరే చూస్తారు, సునీతమ్మ గారి గెలుపు ప్రామాణికం కాబోతున్నది.